నెలకు 1540 రూపాయలు చెల్లించడం జరిగింది అధ్యక్ష. 440 రూపాయలు అదనంగా ప్రతి విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇంటర్ నుండి పీజీ వరకు చదువుకునేటువంటి విద్యార్థులకు నెలకొక్కంటికి గతంలో 1500 రూపాయలు చెల్లిస్తే ఇప్పుడు మన ప్రభుత్వంలో ప్రతి విద్యార్థికి నెలకు మరి 2100 రూపాయలు చెల్లిస్తా ఉన్నాం అధ్యక్ష. 600 రూపాయలు పెరిగింది అధ్యక్ష గతం కంటే ఇప్పుడు. అదేవిధంగా సి ప్రశ్నకు లబ్ధి పొందిన విద్యార్థుల సంఖ్య 7,65,750 మంది విద్యార్థులు అధ్యక్ష. మరి వీరందరూ అంటే నవంబర్ 1వ తారీఖు నుంచి 2025 ఫిబ్రవరి వరకు చేసిన మొత్తం ఖర్చు విద్యార్థుల డైట్ ఛార్జీల మీద మరి 499,51,66,000 అధ్యక్ష. ఈ రకంగా ఈ 4 నెలల్లోనే ఇంత పెద్ద ఎత్తున అంటే విద్యార్థుల డైట్ ఛార్జీలు ఓవరాల్గా 40% విద్యార్థులకు వాళ్ళ యొక్క డైట్ ఛార్జీల మీద పెంచడం జరిగింది అధ్యక్ష.
రామచంద్ర నాయక్.
ధన్యవాదాలు అధ్యక్ష. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినట్లు దేశ ప్రగతి పదంలో సాగాలన్నా, అదేవిధంగా ప్రపంచ దేశాలతో పోటీ పడాలన్నా ఆ ప్రగతి కేవలం పటిష్టమైన విద్యా వ్యవస్థ, అదేవిధంగా ముఖ్యంగా విద్యార్థులు, యువత పాత్ర కీలకంగా ఉంటుంది అధ్యక్ష. మెరుగైన సమాజం ఏర్పాటు కావాలన్నా, అలాంటి సమాజంలో ఆర్థిక సమానత్వం రావాలన్నా తప్పకుండా విద్యా వ్యవస్థ మీద ఏ ప్రభుత్వమైనా పూర్తిగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. స్వామి వివేకానంద గారు చెప్పినట్టు ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, మనోధైర్యంతో గుండె నిబ్బరంగా ఉండే యువకులు కేవలం 100 మంది చాలు ఈ దేశ ప్రగతి కోసం అని చెప్పేసి ఆనాడు చెప్పినట్టు, మరి యువకులు ఈ దేశ ప్రగతిలో కీలకమైన పాత్ర పోషిస్తారు అధ్యక్ష. అలాంటి యువకులలో పేద బడుగు బలైన వర్గాలు, దళిత గిరిజన బహుజన కుటుంబాల విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లోనే వారి విద్య సాగుతూ ఉన్నది అధ్యక్ష. అలాంటి ప్రభుత్వ పాఠశాలల్లో పేద బడుగు బలైన వర్గాల నిరుపేద కుటుంబాల విద్యార్థుల్లో అక్షర జ్ఞానం వెలిగించాలని, ఆ అక్షర జ్యోతి మరి వల్లనే సమాజం ఏర్పాటు, అదేవిధంగా ఆర్థిక సమానత్వం ఏర్పాటు అవుతుంది అధ్యక్ష. మరి ఈనాడు నిరుపేద కుటుంబాల విద్యార్థులు దాదాపుగా 7 లక్షల పైచీలుగా విద్యార్థులందరూ ఆశ్రమ గురుకుల పాఠశాలలో చదువుతున్నారు అధ్యక్ష. దాదాపుగా ఈ సభలో ఉన్న మేధావులందరూ కూడా గతంలో ప్రభుత్వ పాఠశాలల్లోనే విద్యాభ్యాసం చేసిన వారే ఎక్కువ మంది ఉన్నారు అధ్యక్ష. మరి అలాంటి వారు ప్రపంచ దేశాలతో పోటీ పడాలి, అన్ని భాషల్లో వారు పరిపూర్ణత సాధించాలి అనే లక్ష్యంతో మరి రాష్ట్ర ప్రభుత్వం వడివడిగా ఇంటర్గ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్స్ ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు సాగుతూ ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు తిండి తింటే కండగలుగునోయ్, కండగలవాడే మనిషోయ్ అని చెప్పేసి విద్యార్థుల్లో కేవలం అక్షర జ్ఞానమే కాకుండా, మనోవికాసమే కాకుండా వారిలో మరి ధైర్యాన్ని నింపే విధంగా నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో గత 7 సంవత్సరాల క్రితం ఎప్పుడో పెంచిన మెస్ డైట్ ఛార్జీలు మరి ఈ ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో 40%, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ 200% విద్యార్థిని విద్యార్థులకు అందించడం ఇది హర్షణీయమైన, అభినందించాల్సిన విషయం అధ్యక్ష. ఎందుకంటే మరి ఆర్థికంగా ఉన్నవారి పిల్లలు కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్నారు అధ్యక్ష. కార్పొరేట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులతో పాటు సమానంగా పోటీ పడే విధంగా పిల్లలు మరి నిరుపేద కుటుంబాల పిల్లలు ఆశ్రమ గురుకుల పాఠశాలలో కూడా తయారు కావాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది అధ్యక్ష. అందుకే ముఖ్యమంత్రి గారు మరి ప్రభుత్వం ఏర్పడ్డ అనతి కాలంలోనే మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచి విద్యార్థులను విద్య వైపు, అదేవిధంగా పోటీ పరీక్షల వైపు సాగనంపే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, పిల్లల్లో గత ప్రభుత్వం అధ్యక్ష, అంటే ప్రభుత్వాన్ని నిందించడం మన ముఖ్య ఉద్దేశం కాకపోయినా కానీ గత సంవత్సర కాలంలో కొన్ని పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులు కొంచెం స్వస్థతకు గురై అధ్యక్ష, ఓకే అధ్యక్ష, సరే, ఏదేమైనా గత ప్రభుత్వం విస్మరించిన విద్యా విధానాన్ని మన ప్రభుత్వం ముందు తీసుకెళ్తున్నందుకు వారిని అభినందిస్తూ, మరి రాష్ట్రంలో ఆశ్రమ పాఠశాలలు ఎన్ని, అదేవిధంగా వసతి గృహాలు వాటిలో పెంచిన డైట్ ఛార్జీల వివరాలు తెలియజేయాల్సిందిగా, అదేవిధంగా ఒక్కొక్క విద్యార్థి కోసం గతంలో ఖర్చు చేసిన మొత్తం ఎంత, ప్రస్తుతం పెంచిన మొత్తం వివరాలు ఎన్ని, అట్టి ఛార్జీల పెంపు వలన ప్రయోజనం పొందిన విద్యార్థుల సంఖ్య మరియు ఈ సంవత్సరంలో ఖర్చు చేసిన మొత్తం వివరాలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. Thank you.
మంత్రి గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇంతకు ముందే మరి సభ ముందు ఉంచినట్టుగా ఇప్పుడు ఈ 4 నెలల కాలంలో మనం ఏదైతే నవంబర్ నుంచి ఈ డెసిషన్ తీసుకున్నామో డైట్ ఛార్జీలు పెంచాలని, దానిలో డైట్ ఛార్జీలు 40% అయితే కాస్మెటిక్ ఛార్జెస్ కూడా 16 సంవత్సరాల తర్వాత మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మరి CM Revanth Reddy గారి అధ్యక్షతన 212 అంటే 212% కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది అధ్యక్ష. ఈ హాస్టల్లో చదివేదంతా కూడా, నేను కూడా హాస్టల్ స్టూడెంట్నే, ఎస్టీ గర్ల్స్ హాస్టల్ ములుగు నాది. సో ఇట్లాంటి హాస్టల్స్ నుంచి వచ్చినటువంటి ఆనాడు అవకాశాలు తక్కువ ఉన్నా కూడా మరి ఎంతోమంది పట్టుదలగా చదువుకొని అత్యున్నతమైనటువంటి పొజిషన్లోకి రావడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ఒకప్పుడు చూస్తే అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలే ఉండేది అధ్యక్ష. ఈరోజు పేదలు, ఓసీలలో కూడా పేదలు పెద్ద ఎత్తున హాస్టల్స్లలోకి వస్తూ ఉన్నారు. మరి సరైనటువంటి తిండి కానీ సరైనటువంటి పౌష్టికాహారం లేకుంటే చదువుకునే టైంలో మరి అర్ధాకలి, అదేవిధంగా కడుపు మాడుతుంటే నిద్ర వస్తూ ఉంటుంది అధ్యక్ష, చదువుకోవడం కుదరదు. కాబట్టి పిల్లలకు మంచి పౌష్టికాహారాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో CM Revanth Reddy గారు ప్రజాప్రభుత్వం ఈ రకంగా 40% డైట్, అదేవిధంగా 16% 212% కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఈరోజు పిల్లలందరి యొక్క భవిష్యత్తును మన చేతిలో ఉంది. ఖచ్చితంగా విద్యకు ఈనాటి మన ప్రభుత్వం అత్యధికంగా మరి ప్రాధాన్యత ఇస్తున్నది. కాబట్టి విద్యార్థులందరూ, ఈ యొక్క విద్యార్థులే మన దేశ మానవ వనరులు అధ్యక్ష. వారిని మరి సమున్నతంగా వారి జీవితాలు, వారి యొక్క నాలెడ్జ్ని పెంచడం కోసం ప్రజాప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని మరి మనం అక్కడక్కడ కొన్ని ఘటనలు జరిగితే కూడా వెంటనే ఆ ఘటనలకు సంబంధించి కల్తీ ఆహారం కావచ్చు, ఇతరత్ర జరిగినప్పుడు వాటి మీద కూడా యాక్షన్స్ కోసం మరి చర్యలు కూడా సంబంధిత అధికారుల మీద తీసుకోవడం జరిగింది. ఉమెన్ ఐఏఎస్ ఆఫీసర్స్ను నైట్ హాల్ట్ కూడా చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి వివిధ హోదాలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ కూడా నైట్ హాల్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అంతిమంగా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మంచి ఆహారం, మంచి విద్య ఇవన్నీ అందించాలన్నటువంటి లక్ష్యంతో, అదేవిధంగా పెంచిన ఛార్జెస్ టోటల్గా చూస్తే కోట్ల 99 499 కోట్ల రూపాయల 51,66,000 రూపాయలు ఈ ప్రభుత్వంలో మరి పెంచడం జరిగింది అధ్యక్ష, ఈ 4 మాసాల కోసం. ఇందులో ఇప్పుడు చదివే వాళ్ళు దాదాపుగా అంటే 7,65,705 మంది విద్యార్థులు చదువుతున్నారు అధ్యక్ష. తరగతి వారీగా కూడా అడగడం జరిగింది. మరి 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు 2,77,887 మంది విద్యార్థులు చదువుతున్నారు అధ్యక్ష. నవంబర్ నుండి ఫిబ్రవరి 25 వరకు ఉన్న లెక్కల్లో మరి 1,47,883 మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మరి 2,59,328 మంది అధ్యక్ష. ఇంటర్ నుంచి పీజీ వరకు 2,28,500 మంది విద్యార్థులు అధ్యక్ష. ఓవరాల్గా టోటల్గా స్టూడెంట్స్ హాస్టల్స్లలో 7 లక్షల